Welcome to my channel. నేను మీ sandhya raparthi. చాలా రోజులు అవుతుంది కదండి వీడియోస్ అప్లోడ్ చేయక. సో కొంచెం బిజీ అయిపోవడం వల్ల వీడియోస్ రెగ్యులర్గా రాలేదు. ఇకపై మళ్ళీ వీడియోస్ అన్నీ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను మా కేడీసీ అపార్ట్మెంట్లో భోగి ఫెస్టివల్, మకర సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపించబోతున్నాను.
ఆ నెయ్యి దాని మీద.
భోగి పండుగ రోజు పొద్దు పొద్దున్నే 5:30కి అందరం ఇలా కిందికి గ్యాదర్ అయ్యాము భోగి మంటలు వేసుకోవడానికి. భోగి మంటలు అంటే యజ్ఞంతో సమానం కదా. సో ఫస్ట్ పసుపు, కుంకుమ, నెయ్యి, ఆవు పిడకలు ఇవన్నీ వేసి, అలాగే ఇంట్లో ఉన్నటువంటి మా అపార్ట్మెంట్ దగ్గర ఉన్నటువంటి పాత వస్తువులు అన్నిటినీ ఇక్కడ ఒక దగ్గర పోగు చేసి భోగి మంటలు వేయడానికి సిద్ధంగా ఉన్నాము.
పిడకల మీదనే అదే.
సో ఫస్ట్ అంతా పూజ చేసాము మేము, తర్వాత భోగి మంటలు వెలిగించాము. సో పెద్దవాళ్ళము, పిల్లలు ఎప్పుడైనా సరే మా అపార్ట్మెంట్లో ఏదైనా సెలబ్రేషన్ అవుతుంది అంటే భలే ఎంజాయ్ చేస్తాం అందరము. అంటే ఆ పండుగకు ఉన్నటువంటి థీమ్ని బ్యాడ్ చేయకుండా అందరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తాము. అలా గ్యాదర్ అయితే ఎందుకో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో భోగి మంటలు వేసుకొని మళ్ళీ డ్యాన్సులు చేసాము. ఈ భోగి మంటలు ఎర్లీ మార్నింగ్ 5:30కి భోగి పండుగ రోజు చేస్తాం కదా, దానికంటే బిఫోర్ నైటే మా కింద ఉన్నటువంటి టెన్నిస్ కోర్ట్లో రంగుతో ముగ్గులు వేసాము. సో అందరము ముగ్గు వేయడంలో కూడా అందరం కూడా పార్టిసిపేట్ అయ్యాము, లేడీస్ అందరము.
పువ్వులు వేసేసారు కదా, అది బెంచ్ మీద పెట్టేసి.
ఇదే అండి మేము వేసిన ముగ్గు. ఇలా భోగి మంటలు వేసిన తర్వాత మళ్ళీ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేయడం ముగ్గు చుట్టూ, భోగి మంటల చుట్టూ. అసలు ఏ అకేషన్ అయినా కానీ డ్యాన్స్ అనేది కామన్గా చేస్తూ ఉంటాము మేము. డ్యాన్స్తో బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మా అపార్ట్మెంట్లో అంటే మా బ్లాక్లో ఉన్న వాళ్ళందరం కూడా డ్యాన్స్ అంటే అందరికీ బాగా ఇష్టం. ఏ అకేషన్ అయినా కానీ డ్యాన్స్ చేయడానికి రెడీ ఉండిపోతాం మేము. కింద భోగి మంటలు వేసిన తర్వాత మళ్ళీ పైకొచ్చి మా ప్లాట్ ముందు రంగులతో ముగ్గులు వేసుకున్నాను. ఇక్కడ ముగ్గులు వేయకుండా ఇక్కడ అమ్మాయి బొమ్మ కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి నేను ఇలా ఒక బొమ్మ వేయడం నాకు అలా అలవాటైపోయింది. పక్కన బొమ్మ వేసి ఇటువైపు ఏమో ముగ్గు వేసుకుంటాను. నాకు ఇలా ఆర్ట్ అంటే చాలా ఇష్టం, ముగ్గుతో ఇలా వేయడం అంటే. సో అది సంక్రాంతి రోజు మనకు అవకాశం ఉంటుంది కదా కలర్ కలర్తో వేసుకోవడము. సో అలా వేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఇలా ముగ్గులు ఇంకా వేసుకున్న తర్వాత మళ్ళీ కిందకెళ్ళి భోగి పండ్లు వేసేటువంటి ఆ ప్రోగ్రాం కూడా ఉంది. సో దానికోసం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గులు వేసేసాను. ఇంటి ముందు చాలా చిన్న ముగ్గే వేశాను, ఎందుకంటే టైం లేదు. మళ్ళీ 9:30 వరకు కిందకెళ్ళి పిల్లలందరికీ భోగి పండ్లు వేయాల్సి ఉండే. సో ఇలా చిన్నదే వేశాను. ఎలా ఉంది నా ముగ్గు కమెంట్లో చెప్పగలరు.
నేను దేవన్నా సరే.
సార్ ఇట్లా భుజం మీద చేతేసి వాడలేదా?
పట్టుకో. ఆ, పట్టుకో, ఏం కాదు.
ఏయ్
భయం అవుతుంది నాకు.
ఏ గిట్లే అమ్మ, ఇగో గిట్లే.
అమ్మా
ఏం కాదు.
ఏ అమ్మా ఏమన్నా
ఏమన్నది?
మీరుండండి పక్కన. అమ్మో
ఏమన్నది?
గ్రూప్ రాశాలు పోయావమ్మా అది.
అవునవును కరెక్టే కానీ
గంగా ఇక్కడ చూడు నువ్వు.
ఉమ్.
అసలు ఆవు దగ్గరికి అంత క్లోజ్గా వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. ఆవును ఎప్పుడు దగ్గరికి వెళ్ళి ముట్టుకోలేదు. మామూలుగా తోక మొక్కడం, తోక సైడ్ మొక్కడము, అలా తోక జుట్టుని తలపై కొట్టుకోవడం ఆ మట్టుకు తెలుసు, కానీ అంత క్లోజ్గా వెళ్ళి పట్టుకొని ఎప్పుడు ఫోటో దిగలేదు, దగ్గరికి అంత క్లోజ్గా వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం, అందుకే కాస్త భయం అయింది. కానీ చాలా ఎంజాయ్ చేసాము మేము. గంగిరెద్దు తీసుకొచ్చినటువంటి తను కూడా.
అట్లా పెట్టండి సార్.
ఇటు సుమన్.
బండి మీద పోదామా మనం? ఎడ్ల బండి మీద పోదామా?
సాంగ్ ప్లే అయితేనే ఉండాలి కదరా, సాంగ్ పెట్టాలి కదా, సాంగ్ పెట్టమన్నాం.
వాళ్ళు అప్పుడే కదా ఊపు వస్తుంది మీకు. నేను పెడితే పెట్టించుకున్నాను, చిట్టిగా నేను పెడితే పెట్టించుకున్నాను.
ఒక మళ్ళీ వేసుకో. నీకు కాలేజ్ రౌండ్ కూర్చో, రౌండ్ కూర్చో. ఇట్లా కింద వచ్చిన
ఒకరు ఉండకూడదు.
అబ్బా కెమెరామ్యాన్ ఉమాశంకర్ ఇదో చైర్ ఎక్కువ అయితే నీట్గా. నా అంటే స్టోరీ 96% వచ్చింది రా. అదే
కొంచెం వెనక్కి బ్యాక్ రండి.
ఇద్దా.
ఒక్కొక్కరు వేయండి, ఒక్కొక్కరు వేయండి. చిన్న ఇట్లా బ్యాక్ సైడ్ రండి. ఫోటోలు పడవు నాకు.
ఆంటీ వచ్చింది అంట.
పిల్లలందరికీ భోగి పండ్లు వేస్తుంటే ఆ భోగి పండ్లలో రేగు పండ్లు, చాక్లెట్లు, చెరుకు గడలు ఇవన్నీ కలిపి వేస్తాం కదా. పిల్లలందరూ భోగి పండ్లు వేసుకోకుండా కింద ఉన్నటువంటి చాక్లెట్లు వేరుకోవడం కోసం ఆహా అసలు ఒకటే పోటా పోటీగా ఏరుకుంటూ ఉన్నారు వాళ్ళు. సో ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత భోగి పండ్లు పోయడం అనేటువంటి కార్యక్రమం క్లోజ్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా అందరము ఆ ఆవు కింద నుంచి ఈగుతూ ఉంటే చిన్నప్పుడు మనం ఆడుకునే ఆట గుర్తొచ్చింది ఇంకా. సో ఈ రకంగా మా భోగి సంక్రాంతి ఫెస్టివల్ని అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. వీడియోని పూర్తిగా వాచ్ చేయండి.
ఇట్లా వేయండి. రైకందే రాండి మీరు.
వస్తున్నా, వస్తున్నా.
వాళ్ళ కొడుకు బిడ్డ స్థలం అంటూ దీవెనాడు పెట్టి దీవిస్తావని ఆయన కంగెద్ద సంక్రాంతి పండుగ నాడు వాళ్ళ సిరి సంపద అంటూ, వాళ్ళ పిల్ల పాప స్థలం అంటూ దీవెనాడు పెట్టి దీవిస్తూ వాళ్ళ వాళ్ళ బాంధవ్యాలు అందరు చల్లగా ఉండాలంటూ ఇవాళ వాళ్ళ పేరు పేరున్న వాళ్ళ కొడుకు బిడ్డల్ని దీవెనాడు పెట్టి దీవించిన ఆయన వాళ్ళు మంచిగా చదువుకొని ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటూ మంచిగా ఎదగాలంటూ కోరుతాను. నీ కుడి పాదం ఏ పాదం అంటూ కుడి కాలు చూపించిన ఆయన. అట్లా ఇప్పుడు జోలా వార్త చిన్న పిల్లలకు ఏ నాకే ధర్మ నాలుగంటూ, ధర్మ నాలుగంటే ఏది ఒకసారి ధర్మంలోకి ఉంచు. ఇవాళ పోయి అందరికీ ఆశీర్వాదించి వాళ్ళ కొడుకు బిడ్డ సలహా అంటూ శ్రీ సంపద సలహా అంటూ ఓ అందరి దగ్గర పోయి ఆశీర్వాదించు. ఇవాళ అందరు చల్లగా ఉండాలంటూ ఇక్కడ ఉన్న అమ్మగారు అందరూ మేడలు ఎవ్వరు పోకుండా ఈ మ్యాట్ పై జారి ఆగు కిందకే వెళ్ళిపోరు.
మొక్కొచ్చి మొక్కు.
ఇక పట్టుకో, నేను చూపిస్తా. నేను చూపిస్తాను.